26వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ బలపరుస్తున్న అభ్యర్థి శ్రీ గాజుల విమల రాము గారి చేతి గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆశిస్తున్నాం. నర్సంపేట శాసనసభ్యులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారి సహాయ సహకారంతో మేము 26వ వార్డులో ఉన్నటువంటి సమస్యలను పార్టీలకు అతీతంగా పనిచేయడానికి ముందుకొస్తున్నాం. మాకు మీ అమూల్యమైన ఓటును వేయండని ఇంటింటి ప్రచారంలో బతిమలాడుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఇంటింటి ప్రచారాన్ని విజయవంతం చేశారు.
వార్డు కౌన్సిలర్గా పోటీ అభ్యర్థిగా చేస్తున్నాను. నా పేరు గాజుల విమల రాము. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి ఆశీస్సులతో ముందుకొచ్చి చేయడం జరుగుతుంది. గడప గడపకు వెళ్ళి ఏ సమస్యలు ఉన్నా 26 వార్డులో అన్నీ తెలుసుకుంటున్నాము. సమస్యలన్నీ సాల్వ్ చేద్దామని ముందుకొచ్చాము. ఏదైనా ఉన్న సమస్యని పరిష్కారం చేస్తాము. కాంగ్రెస్.
బయలెల్లి వస్తుండ్రు విమలా రామన్న, వాటు అభివృద్ధి కొరకు ముందుకొచ్చెను. చెయ్యి గుర్తు కోటేసి గెలిపిద్దాము, వాటు అభివృద్ధి కొరకు బాటలేద్దాము. బయలెల్లి వస్తుండ్రు విమలా రామన్న, వాటు అభివృద్ధి కొరకు ముందుకొచ్చెను. చెయ్యి గుర్తు కోటేసి గెలి
ముందుగా నర్సంపేట 26 వార్డు ప్రజలకు నమస్కారాలు. నేను గాజుల రాము బి విమల 26వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఎన్నికల బరిలో నిలిచాము. మేము ఈ ఎన్నికలకు ప్రజలకు ఏదో మా వార్డులో ఉన్న సమస్యలు పరిష్కరించి వాటిని ముందుకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని సాల్వ్ చేసే ఉద్దేశంతోనే ముందుకు వచ్చారు తప్ప ఎటువంటి రాజకీయ ఉద్దేశం లేదు.
ఈ వార్డు మా నర్సంపేటలో ఇంత ప్రముఖమైన 26వ వార్డు ప్రముఖమైంది. అన్ని వ్యాపార వర్గాలని అన్ని వర్గాల ప్రజలున్న ఇది కొంచెం వివక్ష గురైంది. అదే గతంలో గెలిచిన నాయకులు కానీ లేకపోతే గత ప్రభుత్వాలు కొంచెం నిర్లక్ష్యానికి కొంత గురైంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రభుత్వం ఉంది, మాకు సహకరించండి. ఖచ్చితంగా ఈ ఉన్న సమస్యలు ఏదైతే డ్రైనేజ్ సమస్యలు ఎక్కువ మా దృష్టికి వచ్చినాయి, ఆ డ్రైనేజ్ సమస్యలు సాధ్యమైనంత వరకు సార్తో మా వార్డుకు సందర్శించినప్పుడు సార్తో చెప్పడం జరిగింది. సార్ కూడా చూసి కొన్ని నిధులను మంజూరు చేయడానికి సుముఖం చూపిళ్ళు, కొన్ని వార్డులు కూడా శాంక్షన్ చేసిండ్రు. ఒకటి రెండు వర్కులు అయినాయి. మిగతా పనులు కూడా తొందరలోనే వాటిని కంప్లీట్ చేస్తాం. అది మా ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఖచ్చితంగా కాలువలను, సైడ్ కాలువలు కానీ, సీసీ రోడ్ రెన్యువల్స్ కానీ, ఏ పనైనా చుట్టుపక్కల ఉన్న 20-30 వార్డులలో ఏదో ఒక పనులు జరుగుతున్నాయి. ఏ పని జరగకుండా కొంత నిర్లక్ష్యానికి గురైన వార్డు ఇదే. ఖచ్చితంగా సార్ ఆశీస్సులతోని వార్డును అభివృద్ధి చేయడమే ఎజెండా తప్ప వేరే ఎజెండా ఏమీ లేదు. దయచేసి విజ్ఞులైన ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచించి ప్రభుత్వం ఉంది సహకరించండి, అభివృద్ధిని కోరుకోండి. ధన్యవాదాలు.